మంచు విష్ణు హీరోగా kanappa అనే సినిమా వస్తుంది కదా, సో దీని మీద చాలా మంది ట్రోల్స్ కూడా చేస్తూనే ఉన్నారు. మరి ఎందుకు ఇంత ఈయనకు నెగిటివిటీ ఉంది అని అంటే, ఈయన ఏదైతే డబ్బా కొట్టుకుంటా ఉంటాడో అదైతే మనకు తెలిసిందే కదా. స్టార్టింగ్ నుంచి కూడా భారతదేశం గర్వించదగ్గ నటుడిని అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటా ఉంటాడు ఈ మంచుబాబు. అయితే ఏంటంటే ఈయన రీసెంట్గా ఒక ఇంటర్వ్యూ ఇచ్చిండు. ఇంటర్వ్యూలో ప్రభాస్ గురించి చాలా గొప్పగా చెప్పిండబ్బా నిజంగా. ఎందుకు అంటే సొంత తమ్ముడైన వాడే నన్ను ఒక శత్రువులాగా చూస్తున్నాడు. అలాంటిది నిజంగా ప్రభాస్ గారు మాత్రం నాకు చాలా సపోర్ట్ చేసిండు, తనని ఎప్పటికీ జీవితంలో నేను మర్చిపోలేను అని అయితే చెప్పుకుంటూ వచ్చిండు. సో ఈ సినిమా వచ్చేసి జూన్ 27 రిలీజ్ ఉంది. సో ఇంకా మెల్లమెల్ల ఒక్కొక్క పోస్టర్ అయితే రిలీజ్ చేస్తూ ఉన్నారు. నిన్న ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేసారు, అక్షయ్ కుమార్ ఉన్న ఫోటో రిలీజ్ చేసారు. మెడల నాగుపాము లేదు, అసలు శివుడు అని చెప్పడానికి కూడా ఏది కరెక్ట్గా లేవు, ఏది చూసినా కూడా ఏదో ఒక మైనస్సే ఉంది. ఈయన కొంత భాగం అంటే ముఖేష్ కుమార్ అని చెప్పేసి డైరెక్ట్ చేసిండు దీనికి. మహాభారతం అనే సీరియల్ చేసిన అతనే ఈ సినిమాకి డైరెక్షన్ చేసిండు. కానీ ఆయన చేసిన డైరెక్షన్ ఏమో కానీ మధ్యలో ఈయన ఇన్వాల్వ్మెంట్ అయితే చాలా ఉంది అని తెలుస్తుంది విష్ణుది. సో ఓవరాల్గా చూసుకుంటే ఏంటంటే సినిమా కష్టమే అని అయితే తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే దానికి తగ్గట్టుగా ఈయన బయట మాట్లాడే మాటలు కావచ్చు, లేకపోతే ఈయన చేసి ఏవైతే ఉంటాయో కానీ జనాలకి ఇరిటేట్ తెప్పించి ట్రోలింగ్కి గురవుతున్నారు అనేది మాత్రం వాస్తవం. ఇది 100% ఇది. సో ఇంకా కంటిన్యూగా అయితే ఒక్కొక్క అంటే ప్రమోషన్లో ఇన్వాల్వ్మెంట్ అవుతున్నారు. ప్రమోషన్స్ అయితే ఇప్పుడు చేద్దామని చెప్పేసి డిసైడ్ అవుతున్నారు, చేసుకుంటూ వస్తూ ఉన్నారు. దీంట్లో ప్రభాస్ వచ్చేసి ఏంటంటే ఒక చిన్న క్యారెక్టర్ అయితే చేసిండు నందిగా. ఇంకా మిగతా వాళ్ళందరూ ఒక్కొక్క క్యారెక్టర్లు చేసిర్రు. ఇక పాన్ ఇండియా లెవెల్లో సినిమాని రిలీజ్ చేద్దాం, లేకపోతే భారీ బజ్ని క్రియేట్ చేస్తే పెట్టిన డబ్బులైనా రిటర్న్ వస్తాయి కదా వన్ డేలా అని ఒక ప్లాన్తో అయితే ఉన్నాడు. కానీ దానికి తగ్గట్టుగా మళ్ళీ వీళ్ళు ఏం చేసినారు ఏంటిది అనేది మాత్రం చూడాల్సిందే అని చెప్పి కింద కామెంట్ల మీద కామెంట్లు అయితే పెడుతున్నారు. కానీ మొదటిసారి అన్నట్టు ఇలాంటి సినిమాకి నెగిటివ్ కామెంట్స్ రావడం, నిజంగా ఏదైనా సరే ఒక హిందూ ధర్మం మీద హిందూ దేవుళ్ళ మీద తీసినప్పుడు మ్యాక్సిమం సపోర్ట్ చేస్తారు హిందువులు అనేవాళ్ళు, ఆ సినిమా హిట్ కావాలి బాగుండాలి అని. కానీ మంచు విష్ణు దగ్గరకు వచ్చేసరికి అది నెగిటివ్ అయిపోయింది. ఇంతకుముందు కూడా ఆదిపురుష్ సినిమాకి ఎంత సపోర్ట్ చేసారు అసలు ప్రభాస్కి, చూసిన తర్వాత అనుకున్నారు అన్నట్టు అరే చెడగొట్టినరా వీడి సినిమా అని చెప్పేసి అన్నారు. కానీ దానికి అమౌంట్ అదంతా వచ్చేసింది. కానీ అట్లా దీంట్లో కూడా ఇంకా మిస్టేక్స్ ముందే చేసినట్టుగా అయితే తెలుస్తూ ఉంది. అండ్ మంచు మనోజ్కి ఈయనకి మధ్య జరిగిన గొడవలు ఉన్నాయి కదా, ఆస్తి గొడవలే పక్కా 100% అది. సో తనని వేరు చేసినట్టుగా దూరం ఉంచేసేసరికి కూడా ఆయన రెచ్చిపోవడము, తర్వాత వాళ్ళ ఇంటికి గొడవ చేయడం, ఇదంతా నడుస్తూనే ఉన్నాయి అవి. ఆ పంచాయతీ ఇంకా ముగింపు రాలే. కానీ ఈయన ఒక ఇంటర్వ్యూలో చెప్పడం, సొంత వాళ్ళే నన్ను ఇట్లా శత్రులాగా చూస్తున్నారు, కానీ ప్రభాస్ నన్ను ఆదుకున్నాడు అని. ప్రభాస్ ఒక రూపాయి కూడా ఛార్జ్ చేయకుండా క్యారెక్టర్ అయితే చేసిండంట. అంటే గ్రేట్, ఎంత గ్రేట్ కదా. అంటే మంచి ఫ్యామిలీ ఎంతకైనా కొంచెం గొప్పలు డప్పు కొట్టుకుంటా ఉంటారు, ఇక సరేలే పోన్లే అని చెప్పి చేసి ఉండొచ్చేమో. కానీ ఆ కృతజ్ఞతాభావం అయితే ఉండాలి కదా. మరి ఒక ఇంటర్వ్యూలో ఈయన ఏమన్నాడంటే, ప్రభాస్ నాలో సగం కూడా లేడండి, నాలో సగం కూడా ఉండడు ప్రభాస్, మీరు అనుకున్నట్టుగా నేను చాలా కష్టపడతాను, అట్లాంటి మాటలు ఎందుకు చెప్తున్నాడు అనేది మాత్రం మీకు చూడాల్సిందే. మంచు బాబు మరి టూ మచ్ చేస్తాడు కొన్ని విషయాలలో అయితే, ఇది మాత్రం పక్కా. సో ఒక్కొక్క అప్డేట్ అయితే వస్తూ ఉంది, సో చూడాలి. ఈయన మీద ఇట్లా ఎవరైనా ట్రోల్ కనుక వేసిరు అనుకోండి, ఇమీడియట్లీ అయితే వార్నింగ్ ఇస్తాడు. ఈయనకు ఒక PR team ఉందన్నట్టు. డెఫినెట్గా వాళ్ళు ఏం చేస్తారంటే కంప్లైంట్ చేయడమో లేకపోతే వాళ్ళకి వార్నింగ్ చేయడమో ఫోన్ చేయడమో ఇట్లాంటివి కూడా చేస్తారు. యూట్యూబ్ ఛానల్ అయితే కొన్ని ఛానల్సే ఎగిరిపోయినాయి అన్నట్టు వీళ్ళ వల్ల. సో అంత అంటే అంత గ్రిప్లో పెట్టుకున్నారు మరి ఎందుకో అట్లా. మరి ఇప్పుడు కామన్ ఏంటంటే మనము సోషల్ మీడియా అనేది ఏంది, మనం ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు ఎవరైతే ఫేమ్ ఉంటారో వాళ్ళ గురించి మాట్లాడే హక్కు ఎవరికైనా ఉంటుంది. వాక్ స్వాతంత్రం ఉండదు మనకి, ఎవరికైనా ఉంటుంది. కానీ దాన్ని చెడుగా ఎవరైతే చేస్తారో అలాంటి వాళ్ళ మీద పోవాలి. ఇప్పుడు ఒక సెలబ్రిటీగా ఉన్నప్పుడు అందరూ మాట్లాడతారు మన గురించి, అట్లా అని చెప్పేసి అందరి మీద కేసులు పెట్టలేము కదా. అందరు ఎందుకు మాట్లాడతారు? నువ్వు సెలబ్రిటీగా ఉన్నావు కాబట్టి మాట్లాడతారు. సెలబ్రిటీగా లేకపోతే నీ గురించి ఎందుకు మాట్లాడతారు? అవసరం లేదుగా. సో అట్లా అన్నట్టు అయితే ఏంటంటే ఏదో విధంగా వీళ్ళు కొన్ని అట్లా ఒక 2-3 ఛానల్ అట్లా చేసిర్రులేండి. ఇంకా మిగతా అయితే ఏం చేయలేదు, వాళ్ళు ట్రోల్ చేసేటోళ్ళు ట్రోల్ చేసుకుంటూనే ఉన్నారు. సో ఇంకా ఈ సినిమా మరి రిలీజ్ అయితే కానీ తెలియదు ఏం జరుగుతుంది అనేది. ఒక పెద్ద యుద్ధమే జరుగుతుందేమో అని నాకైతే ఫీలింగ్ అయితే అనిపిస్తుంది ట్రైలర్ చూసిన తర్వాత, అవన్నీ చూసిన తర్వాత. సో మీరేమనుకుంటారో కూడా కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకొకటి ఏంటంటే భైరవం సినిమా వస్తుంది కదా మంచు మనోజ్ది, సేమ్ 27th డేట్కి మీరు కూడా రిలీజ్ చేయాలి అని చెప్పేసి మనోజ్కి కూడా చెప్తున్నారంట చాలామంది. ఎవరైతే విష్ణు లైక్ చేయరో అంటే హేట్ చేస్తూ ఉంటారో వాళ్ళందరూ మనోజ్కి చెప్తా ఉన్నారు 27th అది వస్తుంది కదా, మీరు కూడా అదే రోజు సినిమాని తీసుకురండి భయ్యా అని చెప్పి చెప్తున్నారు. యాక్చువల్గా ఏంటంటే వీళ్ళు జూన్లో వద్దామని చూస్తున్నారు, జూన్ 5th అట్లా వద్దామని చూస్తున్నారు. మేబీ ఆ సేమ్ డేట్కి వస్తే పరిస్థితి ఎట్లా ఉంటుందో చూడాల్సిందే. అంటే ఇద్దరు అన్నదమ్ముల మధ్య మాత్రం ఒక గొడవ అయితే వారైతే నడుస్తూనే ఉంది కంటిన్యూగా. దీనికి ఎవరు కారణం అంటే తండ్రే కారణం అంతే. ఇంట్లో అన్నదమ్ముల మధ్య అక్క చెల్లెల మధ్య గొడవలు ఆస్తి తగాదాలు జరిగినాయంటే తల్లిదండ్రులే కారణం ఉంటారు. కరెక్ట్ పంపకాలు చేయకపోవడం వల్ల ఎవడే కానీ శత్రులాగా ఫీల్ అయిపోతూ ఉంటారు ఇంకంతే. అది మాత్రం 100%. సో మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. kanappa సినిమా రిలీజ్ అయితే కనుక మీరు చూస్తారా అనేది మాత్రం కామెంట్ చేయండి. జై హింద్.